సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్ మైలవరం దాటిన తర్వాత దాసులపాలెం అని చెప్పాను ఒక విలేజ్ అండి. రోడ్డుకి ఆనుకొని ఉన్న మన ఈ ఫామ్ ల్యాండ్ వెంచర్ అయితే మీకు చూపిటాకైతే ఇవాళ మీ ముందుకు వచ్చానండి. శ్రీవారి వైభవం గార్డెన్స్ అని చెప్పని రెడ్ శాండిల్ వెంచర్స్ అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ప్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగింది. చూసారు కదా, ఈ విలేజ్ ఇళ్ల మధ్యలో అన్ని సౌకర్యాలతో పచ్చని వాతావరణం దగ్గర ఈ farm lands అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి farm lands అయితే డెవలప్ చేసి అయితే ఇస్తున్నారు మొక్కలతో పాటు. వెంచర్కి ముందున్న రోడ్డు ఊర్లో తార్ రోడ్డు అండి. Venture back side highway road అండి. మన వెంచర్లోంచి చూడంగానే కనబడుతుందండి వెనకాతల హైవే రోడ్డు చక్కగా నీట్గా వెహికల్స్ వెళ్ళే వచ్చే కనబడుతూ ఉంటుంది. అన్ని సౌకర్యాలతో పాటు చక్కటి వాతావరణంలో రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ అనేది ఊరు మధ్యలో ఇళ్ల మధ్యలో అందుబాటులో ఉందండి. ఇక్కడ గజం కేవలం 5,500 రూపాయలు అయితే ఉందండి ప్రస్తుతానికి. మొక్కలతో పాటు 12 సంవత్సరాల మెయింటెనెన్స్ చేస్తూ కంపెనీ 50%, కస్టమర్కి 50% అమౌంట్ మీకు ఇచ్చి పక్కా డాక్యుమెంట్తో, పక్కా లీగల్ డాక్యుమెంట్తో గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసి మీకైతే ఇవ్వటం జరుగుతుందండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇస్తాము. చూసారు కదా, రోడ్డు 40 ఫీట్ రోడ్డు, 33 ఫీట్ రోడ్డుతో మీకు చక్కగా అవైలబుల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, చుట్టూతా అన్ని మొక్కలు. ఇక్కడ వచ్చేసరికి గజాల లెక్కన ఉంటుందండి. గజాల లెక్కలో మీకైతే అమ్మటం జరుగుతుందండి. 100 గజాల నుంచి స్టార్టింగ్ అండి. 100 గజాల్లో 12 మొక్కలు వేసి 5,50,000 రూపాయలకి అయితే సేల్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఎన్ని గజాలన్నా తీసుకోవచ్చు 100 గజాల పైనుంచి. చూస్తున్నారు కదా, ఈ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా అయితే ఉందో. మొక్క వేసి సంవత్సరం అవుతుందండి. ఆ సంవత్సరానికి కూడాను చాలా చక్కగా వీళ్ళు కంపెనీ వారు మెయింటైన్ చేసుకుంటా నీట్గా అన్ని ఫెసిలిటీస్తో పాటు మనకైతే ఇవ్వడం జరుగుతుంది. మొక్కలు వేసి మరీ మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. దాసులపాలెం అని చెప్పానని మైలవరం దగ్గర అండి. ఈ దాసులపాలెం ఊరు దాటిన తర్వాత పుల్లూరు అని చెప్పని విలేజ్ ఉందండి. పుల్లూరు దగ్గర ఔటర్ రింగ్ రోడ్డు పడుతుంది. ఆ పడిన తర్వాత ఇక్కడ ల్యాండ్లు అయితే మటుకు చాలా బాగా హై రేట్లో అయితే ఉండటం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేసి వెంటనే మీ యొక్క బుకింగ్స్ని అయితే బుక్ చేసుకోండి. విజిటింగ్కి తీసుకెళ్తాము, ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోము. మీరు తీసుకుంటే కనుక కంపల్సరీగా మంచి చోట ఇన్వెస్ట్ చేసామని చెప్పాననే మంచి ఆలోచన అయితే మీ మైండ్లో ఖచ్చితంగా కలుగుద్దండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే కనుక ఇది ఒక బెస్ట్ చాయిస్ అని చెప్పని చెప్పచ్చు. ఎదురుగుండా కనబడేదే హైవే అనమాట. చూసారా, వెహికల్స్ పాస్ అవుతున్నాయి.
హైవే నుంచి అతి దగ్గరలో ఉన్న వెంచర్ అయితే మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అయితే ఇదండి. చూస్తున్నారు కదా, రెడ్ శాండిల్ గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఎర్రచందనం గురించి. ఎర్రచందనం అనేది చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాల్లో, ప్రకాశం జిల్లాల్లో అయితే బాగా పెరుగుతుందని చెప్పానని అంటారు. కాకపోతే వాస్తవంగా అటే బాగా పెరుగుద్దండి. దానికి తోడు దానికి తగ్గట్టుగా ఆ land తగ్గట్టుగా ఉన్న కాల్షియం కానీ ఆ నేలలో ఉన్న కొద్దిపాటి గుణాలన్నీ కూడా ఈ ల్యాండ్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. అందుకనే చక్కగా ఇటేపు కూడా పెరుగుతున్నాయి. ఈ మొక్కలు మీకు ఇట్లా పెరగటం అయితే చూపించాము. ఇంకా పెద్ద మొక్కలు, భారీ సైజులో ఉన్న మొక్కలు కూడా మనకి ఈ లొకేషన్ కానించి దగ్గరలోనే ఉన్నాయి. అవి కూడా మీకు విజిటింగ్కి వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తాము. ఎందుకంటే లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాము ఎలాంటి మొక్కలు అయితే ఇటు పక్కన పెరిగినాయి అని చెప్పానని. ఎర్రచందనం చెట్లు అనేవి ప్రపంచంలో చాలా అరుదైన జాతికి చెందినవండి. వీటిని అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మీకు అందరికీ తెలుసు ఎర్రచందనం అంటే ఏంటి అని చెప్పని. చిత్తూరు, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాల్లో విస్తరించున్న శేషాచలం, వెలుగొండ, పాలకొండ, లక్కమల, నల్లమల అడవులు తూర్పు కనుమల్లో ఉన్నాయి. వీటిలో ఎక్కువగా శేషాచలం, వెలుగొండల్లో మాత్రం ఎర్రచందనం అధికంగా పెరుగుతుంది. ఇంచుమించుగా అందులో ఉన్న గుణాలు కూడా, ఆ నేలలో ఉన్న గుణాలు ఇందులో కూడా కొద్దిపాటిగా అయితే ఉన్నాయి. ల్యాండ్ టెస్టింగ్ రిపోర్ట్ కూడా ఉందండి. అవి కూడా మీకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో పాటు ఇస్తారు. 12 ఏళ్ల అగ్రిమెంట్ మీకు రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇవ్వటం అయితే జరుగుతుందండి. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. చైనా, జపాన్, రష్యాల్లో ఎర్రచందనాన్ని వివిధ రూపాలు వినియోగిస్తూ ఉంటారు. విదేశాల్లో వీటికి చాలా డిమాండ్ అయితే ఉన్నాయండి. అందుకే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వీటిని అయితే ఎగుమతి దిగుమతి చేస్తూ ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు. చైనా, జపాన్ వంటల్లో వాడే పాత్రలు, గిన్నెలు కూడా ఎర్రచందనంతో చేసినవి వాడతారండి. సంగీత వాయిద్యాలు తయారు చేసి పెళ్ళిళ్ళలో బహుమతిగా ఇస్తారు. ఇలా చాలా అయితే ఉన్నాయండి. మనకి ఒకటనే కాదు, ఔషధ గుణాలతో పాటు ఎన్నో రకాలుగా సమస్యలు, కిడ్నీ సమస్యలు కానీ ఎన్నో రకాలుగా అన్నిటికీ కూడా ఎర్రచందనం అనేది యూజ్ అవుద్దండి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. Thank you friends. Please like, share, subscribe.